అయ్యో, మహర్షి ధ్యానం భగ్నం అయిపోయింది.
మహర్షి మొహంలో క్రోధాగ్ని జ్వాలలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే దీని ఫలితం చాలా తీవ్రంగా ఉంటుంది.
ఓ దూర్తా వాయసమా, నా ధ్యానాన్ని భంగం చేసేంత ధైర్యం ఎలా వచ్చింది నీకు? ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళిపో. చెబితే అర్థం కాదా? నా కమండలాన్ని వదిలి వెళ్ళిపో.
నేను త్వరపడకూడదు, తెలివిగా కార్యాన్ని సాధించుకోవాలి.
ఈ వాయసానికి ఇంత కండకావరమా? నా కమండలంలోని నీటినే తాగాలనుకుంటుందా?
నా భయం నిజం కాకూడదు. అగస్త్య మహాముని ఆయన కోపంతో గణపతిని దండించడానికి ఏ శాపమూ ఇవ్వకూడదు.
గణపతి, మా గురుదేవురికి మరింత కోపం తెప్పించొద్దు. తక్షణమే వెనక్కి వెళ్ళు, వారికి దూరంగా ఎగిరిపో.
ప్రభువు ప్రమాదంలో ఉన్నారు. లేదు లేదు, వారిని రక్షించడం నా కర్తవ్యం. కానీ కాలు ముందుకు కదలడం లేదు. క్షమించండి ప్రభు, మహర్షి అంటే భయంతో కాళ్ళు నా మాట వినడం లేదు. ఇప్పుడు నేనేం చేయాలి
వెళ్ళు, వెళ్ళిపో.
ప్రభు? గింగిరాలు తిరుగుతూనే రెక్కలు ఆడించండి, లేకపోతే పడిపోతారు ప్రభు. మీరే భయపడకండి ప్రభు, నేను వచ్చి పట్టుకుంటాను కదా. పరిగెత్తుకుంటూ వస్తున్నాను ప్రభు, వచ్చేస్తున్నాను ప్రభు. ప్రభు, మీకేమీ కాలేదు కదా?
ఆ మహర్షి అదిలించగానే మా ప్రభు ఆకాశంలోకి ఎగిరిపోయారంటే మీకేం కాలేదు కదా ప్రభు?
అవును ముషికొత్తమ్మ, నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను. అగస్త్య మహాముని సామాన్యులు కారు. ఆయన తన కమండలాన్ని రక్షించుకోవడం కోసం నన్ను ఊరికే ఆదలించారంతే. సమయానికి మీ సూచన పనికొచ్చింది ముషికొత్తమ్మ. రెక్కలార్చుకుంటూ కిందికి దిగాను.
మా పుత్రుడు సురక్షితంగా ఉన్నాడు, అంతే చాలు.
ప్రభు, మీకు ఇంకొక మంచి సలహానిస్తాను. మనం వెంటనే వెళ్ళిపోదాం ప్రభు. మహాదేవుడు పార్వతీమాత కార్తికేయుల సలహా సూచనలను తీసుకుని మాతా లోపాముద్రను విడిపించడానికి మరేదైనా మంచి ఉపాయం ఆలోచించడం మనకు మంచిది ప్రభు. మనం ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు ప్రభు. ఆ మహర్షి ఆగ్రహం నుండి తప్పించుకోవడం చాలా కష్టం ప్రభు. ఏదో ఒకటి ఆలోచించండి.
అందరూ అకారణంగా భయపడుతున్నారు. గణపతికి తన కర్తవ్యాన్ని నిర్వర్తించడం ఎలాగో స్పష్టంగా తెలుసు. తన ఈ సమస్యకి పరిష్కారం తప్పకుండా కనిపెట్టగలడు.
ఇంకా వాయసం తిరిగి రాలేదు. నేను మళ్ళీ ధ్యానమగ్నుడిని కావచ్చు.
చూడండి ముషికొత్తమ, మన కార్యాన్ని సాధించుకునేంత వరకు ఇక్కడి నుండి తిరిగి వెళ్లే సమస్య లేదు. పరిస్థితి కఠినమైనది. మహర్షి అగస్త్యుల వారి క్రోధం అందరికీ తెలిసిందే. అలాగని కష్టాలకు భయపడి వెనక్కి తిరిగి వెళ్ళకూడదు. అపాయంలోనే ఉపాయం ఉంటుంది. దాన్ని ఉపయోగించి కావేరీ నదిని ప్రవహింపజేయకుండా తిరిగి వెళ్లే ప్రసక్తే లేదు. ప్రాణ సంకటం ఎదురైన దాన్ని ఎదురించాల్సిందే. అందుకే నేను మరలా ప్రయత్నించడానికి వెళ్తున్నాను ముషికొత్తమా.
నువ్వు మళ్ళీ వచ్చావా వాయసమా? అవతలకి వెళ్ళు, వెళ్ళు. నా కమండలం నుండి దూరంగా వెళ్ళిపో. నీకు నీ భవిష్యత్తు గురించి భయం లేనట్లుంది. ఈసారి నీకు తీవ్ర పరిణామాలు తప్పవు. వెళ్ళమన్నానా, వెళ్ళమన్నానా, వెళ్ళు దూరంగా. వాయసమా, నీకు నా హెచ్చరికలు వినపడలేదా? తొలగిపో, వెళ్ళిపో ఇక్కడి నుంచి, వెళ్ళిపో, వెళ్ళు. నా కమండలాన్ని ముట్టుకున్నావంటే నువ్వు భయంకరమైన దుష్పరిణామాలు అనుభవించాల్సి వస్తుంది. వెళ్ళిపో మర్యాదగా, వెళ్ళిపో. అయ్యో నా కమండలం! మూర్ఖ వాయసమా, ఈ కమండలాన్ని సురక్షిత స్థానంలో పెట్టాక నీకు అత్యంత కఠినమైన శిక్ష విధిస్తాను నేను నీకు. నా కమండలంపైనే కూర్చునేంత కండ కావరమా వాయసమా? ఎగిరిపో, అవతలికి పో, పొమ్మంటుంటే వెళ్ళు. కాకులు మొండివని సర్వులకు తెలిసిన విషయమే, కాని ఎంత మొండితనం కాకులకు ఉండదు. ఇంతటి ధైర్య సాహసాలు సామాన్యమైన కాకులకుండే సమస్యే లేదు.
నన్ను క్షమించండి మహర్షి, కానీ ఈ కమండలాన్ని కింద పడేయక తప్పదు. అది మీరే పడవేయాలి.
నువ్వు కూర్చోవడానికి ఈ కమండలం నీకు పీఠం కాదు. వెళ్ళిపో, పో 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 పో. వెళ్ళమన్నానా? వెళ్ళు వెళ్ళు, వెళ్ళిపో, పో.
మాతా, తమరింక కమండలం నుండి బయటికి రావచ్చు. అవును మాతా లోపాముద్ర, తమరి స్వామి అగస్త్య మహాముని తమరిని ప్రవహించమని సైగలు చేస్తున్నారు. ఇంక నిస్సంకోచంగా ప్రవహించండి. ధన్యోస్మి మాతా లోపాముద్ర.
ప్రియా, లోపాముద్ర, వాయసమా, ఇంత అనర్థానికి ఒడిగడతావా నువ్వు?
ప్రభు, మహర్షి కోపా నుండి మిమ్మల్ని మీరు ఎలా రక్షించుకోగలరు?
దుష్ట వాయసమా, ఆగు, నీకు శాపమివ్వక తప్పదు.
మహర్షి కోపం తారాస్థాయికి చేరుకుంది.
అగస్త్య మహర్షి.
ప్రణామాలు ప్రభు మహాగణపతి, ప్రణామాలు ప్రథమ పూజ్య గణేశ.
నా కోరిక మేరకు గణేశుడు కాకి రూపంలో వచ్చి మీ కమండలంలోని లోపాముద్రకు విముక్తినిచ్చి నదిగా ప్రవహింపచేశాడు.
ప్రభు, మోహాపాశంతో ఎంత పెద్ద పొరపాటు చేశాను నేను. జగత్ కళ్యాణానికి ఆటంకంగా మారిపోయాను. కాల ప్రవాహానికి అడ్డుకట్ట వేశాను నేను. చివరికి కాకి రూపంలో శివపుత్ర గణేశుడే వచ్చి నాకు నా యొక్క కర్తవ్యాన్ని సూచించే ప్రయత్నం చేశారని గుర్తించలేకపోయాను. నన్ను క్షమించండి ప్రభు. ప్రభు, నన్ను క్షమించండి, క్షమించండి, క్షమించండి మహాగణపతి, క్షమించండి ప్రభు. నేను సిగ్గుపడుతున్నాను ప్రభు, సిగ్గుపడుతున్నాను. మీరు నన్ను క్షమించండి. నేను ఋషినైనా తపస్వినయుండి కూడా మోహాపాశం నుండి విముక్తి పొందలేకపోయాను ప్రభు. ఎప్పుడూ లోక కళ్యాణమే నా లక్ష్యంగా ఉండేది. కానీ మోహాపాశంలో పడి నేనే జనకంటకుడిగా మారిపోయాను. ప్రాణులన్నిటికీ జీవం పోసి అందరికీ జీవితాన్నిచ్చే మహానదిని నేను బంధించి ఉంచాను. ఘోరమైన అపరాధం జరిగింది ప్రభు, దారుణమైన అపరాధం చేశాను ప్రభు. నన్ను క్షమించండి ప్రభు, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి ప్రథమ పూజ్య గణేశ, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. నా తప్పును చూసి విక్రిస్తున్నారా ప్రథమ పూజ్య శ్రీ గణేశ? ఇలాంటిది తప్పు చేసిన వారికి ఇదే తగిన శాస్తి ప్రభు, ఇదే తగిన శాస్తి. నాకు తప్పదు ప్రభు.
అగస్త్య మహాముని, తమరు చేస్తున్నది చూస్తుంటే నాకు సన్నివేశం గుర్తొచ్చింది. మా మామగారైన శ్రీమన్నారాయణుడు నా ముందు గుంజీలు తీసి నన్ను నవ్వించారు. అందుకే నేనీరోజు ప్రకటిస్తున్నాను, ఎవరైతే నా ముందు నిలబడి ఆ గుంజీలు ఈ మొట్టికాయలు వేసుకుంటారో వారి ధర్మబద్ధమైన కోరికలన్నీ నెరవేరుస్తాను. మరో మాట మహర్షి, తమరు కూడా నన్ను మన్నించాలి. నా ఉద్దేశం తమరికి దుఃఖం కలిగించడం కాదు.
తప్పు నా వల్లే జరిగింది. ఒకప్పుడు నేను సాగరంలో నీళ్లన్నీ తాగడం వల్లే ఇదంతా ఎండిపోయింది. ఆ కరువును తప్పించడం కోసం నదిని ప్రవహింపజేయాలనుకున్నాను. కాని పత్ని పరవశంలో నేనే కొత్త సమస్యగా మారాను. నిజం మర్చిపోయాను. లోపాముద్రాదేవి జననం ఈ ప్రాంతంలోని కరువుని నశింపజేయడానికి జరిగిందని మరిచాను.
పోనీలేండి, ఇప్పుడు ఆ తప్పు సరిదిద్దుకున్నట్టయింది. మీరే చూడండి మహర్షి, నది పరవళ్లు తొక్కుతూ ఎలా ప్రవహిస్తుందో.
ఎంతటి పావన ప్రవాహము, ఎంత ప్రాణప్రదమైన జలము! ధన్యోస్మి, ధన్యోస్మి ప్రభు.
ప్రభు, నీళ్ళు ప్రభు, నోరెండిపోతుంది, నీళ్ళు. ఏమిటిది? ఇది నా భ్రమ లేక నిజమా? నీటి బిందువులా లేక కన్నీటి బిందువులా? ప్రభు, నా జన్మ ధన్యమైంది. తమరు నా మొర ఆలకించారు ప్రభు. ఈ నదీ జలం అందరి దప్పికా తీర్చింది. ఇక మనందరం సంతోషంగా ఆనందంగా జీవించవచ్చు.
మన జీవితాల్లోకి జలప్రవాహం వచ్చింది. ఇంతకంటే మనకి కావలసిందేముంది? నీరొచ్చింది, ఏరొచ్చింది, బతుకుదారొచ్చింది.
ఈ నీళ్ళలో ఆట చాలా ఆనందంగా ఉంది.
అవునరా, చాలా బాగుంది. నీళ్ళల్లో చాలా చల్లగా బాగుంది.
ధన్యాత్మురాలివి కావేరీ నది, ధన్యాత్ములు విఘ్ననాయక వినాయక. తమరు నా మోహావేశాన్ని అరికట్టారు. నా సత్కర్మాచరణానికి వచ్చిన ఆటంకాలను తొలగించారు. లోపాముద్రకి కావేరీ నదిగా పునర్జన్మనిచ్చారు.
లోపాముద్రాదేవి కావేరీ నదిగా మారి జీవధారగా ప్రవహించడంతో నేను వచ్చిన పని సంపన్నమైంది. ఇంకా దక్షిణ దేశంలో నీటికి ఎలాంటి లోటు ఉండదు.
చూసారా స్వామి, ఎవరూ ముందుకు రాని కార్యమిది, ఎవ్వరూ సాధించలేనిది మన పుత్రుడు గణపతి చేసి చూపించాడు.
ఇక్కడి సంఘటనలేవి నాకున్న అనుమానాన్ని మహాదేవుడి ముందు వ్యక్తం చేసే అవకాశాన్ని ఇవ్వలేదు. ఇప్పుడైనా అందరూ స్వస్థలాలకు వెళ్ళిన తర్వాత మహాదేవుడికి నా అనుమానాలన్నీ వెల్లడిస్తాను. ఇంకా సమయం మించిపోలేదు.
మనోల్లాసం కలిగిస్తోంది నీ క్రీడ. భలే ఈ ఆట ముగిసేది నీ అంతమయ్యాక మాత్రమే. ఎందుకంటే సర్వశ్రేష్ఠుడైన జలంధరుడి నుండి తప్పించుకోవడం అసంభవం.
శక్తియుక్తుల ప్రయోగాన్ని లోక కళ్యాణానికే ఉపయోగిస్తే అవి సద్వినియోగమవుతాయి. వాటిని స్వార్థానికి, స్వప్రయోజనాలకి వినియోగిస్తే వారు లోకకంటకులవుతారు.